HCU భూముల అమ్మకంపై మాట్లాడమంటే కొన్ని విషయాలు మనకు తెలియకుండా మాట్లాడలేను అంటూ వెళ్లిపోయిన MLC కోదండరామ్ రెడ్డి.
మా వాళ్ళు వచ్చి రమేష్ అని.
సార్, వికలాంగుల మీద కేసులు పెడితే కూడా మాట్లాడతలేరు, సర్క్యులర్ వచ్చినా మాట్లాడతలేరు, సెంట్రల్ యూనివర్సిటీ భూములు అమ్మేస్తున్నా మాట్లాడకపోతే ఎట్లా సార్? మీరే మాట్లాడకపోతే ఎట్లా సార్?
కొన్ని తెలియకుండా మనం మాట్లాడదు.
మీరు బయటికి వచ్చి ఒక స్టేట్మెంట్ ఇస్తే మాకు తెలుస్తుంది సార్. 100% చేస్తాం సార్.
మా వాళ్ళు వచ్చి రమేష్ అని.
సార్, వికలాంగుల మీద కేసులు పెడితే కూడా మాట్లాడతలేరు, సర్క్యులర్ వచ్చినా మాట్లాడతలేరు, సెంట్రల్ యూనివర్సిటీ భూములు అమ్మేస్తున్నా మాట్లాడకపోతే ఎట్లా సార్? మీరే మాట్లాడకపోతే ఎట్లా సార్?
కొన్ని తెలియకుండా మనం మాట్లాడదు.
మీరు బయటికి వచ్చి ఒక స్టేట్మెంట్ ఇస్తే మాకు తెలుస్తుంది సార్. 100% చేస్తాం సార్.
మా వాళ్ళు వచ్చి రమేష్ అని.
సార్, వికలాంగుల మీద కేసులు పెడితే కూడా మాట్లాడతలేరు, సర్క్యులర్ వచ్చినా మాట్లాడతలేరు, సెంట్రల్ యూనివర్సిటీ భూములు అమ్మేస్తున్నా మాట్లాడకపోతే ఎట్లా సార్? మీరే మాట్లాడకపోతే ఎట్లా సార్?
కొన్ని తెలియకుండా మనం మాట్లాడదు.
మీరు బయటికి వచ్చి ఒక స్టేట్మెంట్ ఇస్తే మాకు తెలుస్తుంది సార్. 100% చేస్తాం సార్.